ఎస్ఆర్కేటి కాలనీ నుండి మాజీ రేషన్ డీలర్ నాగూర్ మరియు ముప్పై కుటుంబాల వైసీపీ శ్రేణులు టీడీపీలోకి చేరిన నరసరావుపేట tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు వారిని పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ప్రజాదరణ పొందిన అవినీతి మచ్చలేని నాయకుడు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో క్యూ కడుతున్న వైసీపీ శ్రేణులు, గోల్మాల్ రెడ్డిపై విశ్వాసం కోల్పోయిన వైసీపీ కార్యకర్తలు ఒకరినొకరు కాకుండా అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. అనంతరం ఎస్ఆర్కేటి కాలనీలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో డాక్టర్ చదలవాడ అరవింద బాబు, రాష్ట్ర బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు కపిలవాయి విజయ్ కుమార్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వేల్పుల సింహాద్రి యాదవ్ పాల్గొన్నారు.